ెస్ ప్లెట్ ఏది చెప్పు

As much as 96% of all life on Earth went extinct during the event known as the PT extinction. Hmm. Or, <laughs> although the cause is not entirely understood, the PT extinction almost turned Earth into a lifeless planet. <laughs> <laughs>

చూడు చూడమ్మ చెట్టు బొమ్మ ఎంత బాగా గీసావో ప్రకృతి సహజంగా తయారు చేయబడ్డ బట్టల్ని వేసుకోవడానికి మాత్రమే తను ఇష్టపడేది పాలిస్టర్ లాంటి కృత్రిమమైన బట్టలు వేసుకోవడానికి తను అనుమతించేది కాదు చాలా మనకు చూడు ఎందుకు తీసుకొచ్చి ఇచ్చే తీసుకెళ్ళి కుప్పతట్టు అనవసరమైన పనులు భూమిక పేపర్ కి బయట పెయింట్ చేయద్దని ఎన్నిసార్లు సార్లు అమ్మ చెప్పాలి నీకు అన్ని పక్కల గీసేసావు మొత్తాన్ని క్లీన్ చేయడమే నా పని అయిపోయింది చెప్తే విను బంగారు తల్లి మొండి పట్టు పట్టకు ఇలా చూడు ఇప్పుడు గీ తన బొమ్మ గీయాలి అనుకున్నప్పుడు నోట్బుక్ కాగితం ఏది తనకు సరిహద్దుగా ఉండేది కాదు గుడ్ మార్నింగ్ సార్ నేను అవున బుక్స్ బాకీలో ఉన్నాను లేదు సార్ మరి మా అమ్మాయి విషయం ఏమైంది సార్ నీకెన్ని సార్లు చెప్పాను గనీసం మీ అమ్మాయిని ఏదైనా స్పెషల్ స్కూల్ చెప్పించు బొమ్మలు గీసే సమయం తప్ప మిగతా సమయం అంతా పక్కన ఖాళీగా ఉండే ఇంట్లోనే గడిపేది సార్ నేను ఎక్కడుంటే తను ఒంటరిగా అక్కడ ఏం చేస్తుంది తను మీరు అనుకున్నట్టు కాదు సార్ ఇంట్లో దానికి అన్ని సబ్జెక్ట్స్ నేను నేర్పించాను సార్ మీరే ఎలాగైనా తన చేత పబ్లిక్ ఎగ్జామ్ ఆల్రెడీ ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాను రెండు వేల ఏళ్ళలోనే రూల్ పాస్ చేశారు నువ్వు చెప్పినట్టు అంత ఈజీగా చేర్చుకోవడం కష్టం నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ స్కూల్ శామ్యుయల్ సహాయం అనే తెలివైన వ్యాపారవేత్త చేతికి దక్కింది ఆ స్కూల్ ని డెవలప్ చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు మొదలుపెట్టాడు శామ్యుయల్ సహాయం ఈ మూడు వందల యాభై ఎకరాలు ప్రాపర్టీలో త్రీ ఫార్టీ ఫైవ్ స్కూల్ బిల్డింగ్ ఓ ఇరవై ఐదు ఎకరాల్లో ఉంది ఇంకా చెప్పాలంటే ఈ క్వార్టర్స్ అవి కలిపినా సరే ఉంటుంది మిగతాదంతా ఉంది ఊరకే ప్రకృతి అందాల గురించి అనడంలో ఎలాంటి ప్రయోజనం లేదు దీంతో డబ్బు సంపాదించేవాడే మనిషి చాలా బాగా చెప్పారు సార్ ఆ సమయంలోనే ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారులైన నా భర్త ఇస్మాయిల్ అఖతర్తో ఆ స్కూల్ వెళ్ళాను సార్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ బ్రిటిష్ కన్స్ట్రక్షన్ ముందు మేనేజ్మెంట్ వాళ్ళు ఈ స్కూల్ని లాస్ట్ లోనే నడిపారు సార్ దిస్ ఇస్ అవర్ స్కూల్ లైబ్రరీ సార్ సార్ అవర్ వైస్ ప్రిన్సిపల్ సార్ నమస్తే సార్ ఇది ఏన్సియంట్ వెరీ ఓల్డ్ లైబ్రరీ బిల్డింగ్ సార్ బేసిక్ ఇది మేము కొంచెం కొంచెం డెవలప్ చేస్తూ వస్తున్నాం మై గాడ్ ఎవర్ది ది పెయింటింగ్ ఎవర్దమ్మా లైబ్రరీ ఇన్ వల్ల అమ్మాయిది సర్ నేని అమ్మాయిని మీట్ అవాలి సర్ తనకంటే మా పిల్లలే బెటర్ ప్లీజ్ ఓకే సర్ అక్కడే ఆ పాపని మేము మొట్టమొదటిసారిగా చూస్తాం నమస్తే మా అమ్మాయి భూమిక హాయ్ భూమిక హలో సరే ఇదిగోండి ఓ భూమిక హీర్ ఇస్ ఎ గిఫ్ట్ ఫర్ యు థాంక్ యు చెప్పమ్మ సార్ కి థాంక్ యు చెప్పు నేర్పించాను సార్ అది మాత్రమే నేర్చుకోలేదు పర్వాలేదు పర్వాలేదు మీ అమ్మాయి వేసిన పెయింటింగ్ సార్ పెయింటింగ్ సార్ ఇవ్వమ్మా ఇటు ఇవ్వండి ఇవ్వు ఇవ్వు అడుగుతున్నారు కదా వన్ వీక్ ఆర్ట్ వర్క్ షాప్ జరుగుతుంది మీ అమ్మాయిని అక్కడ తీసుకురండి సార్ ఆ పిల్ల మా స్కూల్ స్టూడెంట్ కాదు ఎనీ ప్రాబ్లం నో ప్రాబ్లం సార్ ఆ స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఉండే మనుషులు వాళ్ల నాన్న గణేశం ఎవరూ చూడని ప్రత్యేక కోణంలో మా ఆయన భూమికను చూడటం మొదలుపెట్టారు భారతదేశం మతాతీత భావన కలిగినది నేను వారం వారం మాసం కోరి తీసుకొచ్చిస్తున్నాను కానీ ఇంతవరకు ఒక్క ముక్క కూడా పెట్టలేదు కదా సార్ రేపు అండాడా అయిందే పా కిలో దాంట్లో ఎంత మంది కింద ఎడతాడు నా కూతురు పదో తరగతి పరీక్షలు రాయని ఈ ఊరు మొత్తానికి విందు భోజనం పెడతాను అంటగా సార్ వాటర్ కోసం విందు పెట్టాలి ముందు నిందుకు వస్తాను రా ఏంటి మోసలే వీటిలో చేపల పులుసు భూమిక ఫీచర్ కి ప్లాన్ అవనంట సార్ భూమికకి నేను బాగా కోచింగ్ ఇచ్చాను సార్ ఈ ఏడ్ ఎలాగైనా పబ్లిక్ ఎగ్జామ్ రాయिस्तान సార్ గణేష్ భూమికకి ఇవ్వన్ని అక్కరలేదు కానీ ఎడ్యుకేషన్ లేకపోతే ఎలా సార్ అది ఈ కాలంలో ద కలర్ ఐ టోల్ యు ది బిగ్గెస్ట్ అల వన్ వీక్ ఆ మీ అమ్మాయిని నేను అబ్జర్వ్ చేస్తున్నాను తనను మామూలు అమ్మాయి కాదు షీ ఇస్ వెరీ వెరీ టాలెంటెడ్ గర్ల్ మేము రేపు ఊరుకు వెళ్తున్నాం భూమిగా గీసిన ఒక పెయింటింగ్ నేను ఇంటర్నేషనల్ కాంపిటీషన్ లో ప్రెసెంట్ చెయ్యపోతున్నాను ఓకే యార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఆ చోటు నుంచి వెళ్ళిపోయినా పిల్లలు లేని మాకు ఎప్పుడూ భూమికే గుర్తొస్తూ ఉండేది అప్పుడప్పుడు తనకి మేము ఆర్ట్ సప్లైస్ పంపిస్తూ ఉండేవాళ్ళం